హాయ్ హలో అస్సలాం అలైకుం. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే చాలా బాగున్నాను. ఎనీవే హ్యాపీ Friday. వ్లాగ్స్ అయితే తీయడానికి అయితే కుదరట్లేదు, నాకు కొద్దిగా అయితే హెల్త్ అయితే బాగాలేదు. అందులో ప్రిన్స్కి అయితే ప్రిన్స్ని చూసుకుంటూ హెల్త్ బాగాలేదు, వ్లాగ్స్ రికార్డ్ చేయడానికి అందుకైతే అవ్వట్లేదు. ఎనీవే టుడే అయితే ఎలా మెస్సీ మెస్సీగా ఉందో నాకు ఇది చేసుకుని అసలు మాట్లాడుతుంటే కూడా ఆయాసం అయితే వస్తుంది.
ఇల్లంతా
ఇదంతా అయితే క్లీన్ అయితే చేసేసి ఈరోజు శనివారం సారీ Friday కదా, ఇల్లంతా మోపు పెట్టాలి. బయటంతా కూడా అసలు మెస్సీ మెస్సీగా ఉంది. బట్టలంతా హెల్త్ బాగాలేనందువల్ల నా చూడండి ఎలా అయితే ఉందో.
ఏంటి ట్రాకు ట్రైన్ చూపిస్తుంది అనుకుంటున్నారా? అదేం లేదండి, కొద్దిగా బయటికి వెళ్ళాల్సి ఉంటే ఆ పనిపై అయితే నేను, ప్రిన్స్, మా డాడీ అయితే బయటికి అయితే వెళ్ళాము. కొద్దిగా ఫర్నిచర్ షాప్కి అయితే వెళ్ళాము. మా డాడీ వాళ్ళ ఇంట్లో కొన్ని వస్తువులు చెడిపోయి ఉన్నాయి, అవి తీసుకోవడానికి వెళ్ళాం. నెక్స్ట్ అయితే మేము ఏమేమి తీసుకున్నాం అనేది నెక్స్ట్ వ్లాగ్లో అయితే చూపిస్తాను. అదైతే హ్యాపీ ఫర్నిచరు. నిజంగా చాలా అంటే చాలా బాగున్నాయి అక్కడ సోఫాలు అవన్నీ. చూ చూడండి కావాలంటే డ్రెస్సింగ్ టేబుల్స్ అవన్నీ సూపర్గా అయితే ఉన్నాయి. పక్కన ప్రిన్స్ వాయిస్ స్కిప్ చేయండి ఫ్రెండ్స్. తీసుకున్నాము, రిటర్న్ అయితే అయిపోయాము. ఇదండి హ్యాపీ ఫర్నిచర్. నెక్స్ట్ అయితే స్మార్ట్కి అయితే వచ్చాము. ప్రిన్స్ బాల్ అయితే కావాలన్నాడు. ఆ బాల్ చూసినప్పుడల్లా వీడియో తీస్తున్నాను కదా, ఆ బాల్ చూసినప్పుడల్లా కావాలి కావాలి అంటున్నాడు. అందుకు తీసుకోవడానికి అయితే వచ్చాము.
ఇదండి బాల్స్ అయితే ప్రిన్స్ ఫేవరెట్ అసలు. ఏచ్చినా అవునా? ఇదండి ఇదండి ప్రిన్స్ అయితే లాస్ట్కి అయితే బాల్ అయితే సాధించేశాడు ఫ్రెండ్స్. ఇదండి వాడికి చాలా ఇష్టం ఆ బాల్ అంటే. వాడు చూడండి బాల్ ఎంత క్యూట్గా అయితే పట్టుకొస్తున్నాడు ఫ్రెండ్స్. మేమైతే ఇంటికి అయితే వచ్చి చాలాసేపు అయితే అవుతుంది ఫ్రెండ్స్. ఎనీవే నాకైతే ఈరోజు అయితే ఒక కొరియర్ అయితే వచ్చింది, శారీ. అది డ్రెస్ అయితే స్టిచ్ చేయించుకుందాం అని అయితే ఆర్డర్ అయితే పెట్టాను. చూపిస్తాను చూడండి. shayyu క్యా కర్తా హై మా అండి, బ్లాక్ శారీ ఇది మొత్తం. దీన్ని స్టిచ్చింగ్ అయితే చేయించుకోవాలి. లుక్ అయితే అసలు సూపర్గా ఉంది ఇది. దీన్ని ఎలా స్టిచ్ చేస్తాను ఏంటి అనేది అయితే స్టిచ్చింగ్ చేసిన తర్వాత అయితే చూపిస్తాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఒకసారి షయాన్ ఫేస్ అయితే చూడండి, జూమ్ చేస్తున్నా. అన్నం తినడు వీడు, ఎలా ఉన్నాడు చూడండి, డీజే టిల్లు లాగా. చూడండి ఆ హెయిర్ స్టైల్ చూడండి అసలు. ఆ టీ షర్ట్ని అయితే వదలను అంటున్నాడు వాళ్ళ తాతయ్య లాగా.
ఉందండి shayyu వేషాలు చూడండి ఫ్రెండ్స్. పెడ్స్ అయితే ఎలా పెట్టుకో ఉన్నాడో తీసేశాడు, వీడియో అయితే ఆన్ చేసినానని. చూడండి ఎలా పెట్టుకొని అయితే వస్తాడో. అద్దండి చూడండి, సూపర్ హీరోలా అయితే ఉన్నాడు కదా.
હું દેખ માંગે માંગે.
ఈరోజు అయితే Friday ఫ్రెండ్స్. నా వాళ్ళకం చూడండి, ఇంకా హెడ్ బాత్ కూడా చేయలేదు నేను. ప్రిన్స్తో అయితే అలా ఉంది, ఎందుకంటే వాడు బాగా నడవడం అయితే నేర్చేసుకున్నాడు. అంటే ఊరికి బయట వదిలితే చాలు రోడ్డు పైకైనా ట్రాక్ దగ్గరికైనా వెళ్ళిపోతున్నాడు. అది భయపడి వాడిని అయితే నిమిషం కూడా అయితే వదలట్లేదు. ఈవినింగ్ అయితే ఇప్పుడు కరెక్ట్గా సిక్స్ థర్టీ అయితే అవుతుంది టైము. మా హస్బెండ్ అయితే ఇంటికి అయితే వచ్చేసారు. తనకి స్నాక్స్గా అయితే వడలు అయితే వేసిస్తూ ఉన్నాను. ఇవి వడలు అయితే వేస్తూ ఉన్నాను. పిల్లలు కూడా ఉన్నారు, మా పిన్ని వాళ్ళ పిల్లలు, వాళ్ళకి ప్రిన్స్కి మా హస్బెండ్కి అయితే పల్లీ చట్నీ అయితే చేశాను. ఈవినింగ్ స్నాక్స్గా అయితే ఏదో ఒకటి అయితే ప్రిపేర్ చేస్తాను నేను, ఎందుకంటే మా హస్బెండ్ అయితే తింటారు ఈవినింగ్ స్నాక్, అందుకని చెప్పి చేస్తాను. ఇప్పుడైతే చేసేసి కొద్దిగా అయితే అంట్లు అయితే ఉన్నాయి, అవి తోమేసి టుడే అయితే వ్లాగ్ అయితే ఎండ్ అయితే చేసేస్తున్నాను ఫ్రెండ్స్. మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. నేను ఎక్కడికి వెళ్ళా అంటే వీడియోస్ వీడియో ముందైతే ఉంది కదా ఎక్కడికి వెళ్ళినట్టు, అదైతే రేపైతే చూడండి. అసలు ఎక్కడికి వెళ్ళాను, ఏం తెచ్చాము మొత్తం అయితే ఆ వ్లాగ్లో అయితే అప్లోడ్ చేస్తాను. ప్లీజ్ మీకు నచ్చితే లైక్ are share subscribe.